మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. నూతన కృప ఆత్మీయ వాగ్దాన కార్యక్రమాన్ని ఎందరూ ఎక్కడెక్కడ నుండో ఏ పరిస్థితుల్లో వింటూ వీక్షిస్తూ ఉన్నారో అట్టి వారందరికీ శుభవార్త ఏంటంటే, మొదటి పేతురు 5వ అధ్యాయం 6-7 వచనాల్లో రాయబడిన వాగ్దానాన్ని దేవుడు మీకు ఒక శుభవార్తగా దయచేస్తూ ఉన్నాడు. అందులో మీరు గమనిస్తే, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. అవును ప్రియ సహోదర సహోదరి, మన చింత ఏదయ్యును అది ప్రార్థనా మూలముగా దేవుని చేతులకు అప్పచెప్పినప్పుడు నిశ్చయముగా మన సంఘములోను, మన గుండెల్లోనూ, మీ కుటుంబాల్లోనూ గొప్ప ఆనందాన్ని, ఆదరణను, నెమ్మదిని మీరు తప్పకుండా అనుభవిస్తారు. అయితే దేవుని బిడ్డలలో కొందరు దేవుని మీద ఆధారపడరు. అనేక మంది దేవుని మీద ఆధారపడుట లేదని చెప్పాలి. కానీ మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే, వారు దేని మీద ఆధారపడుతున్నారు? తమ సొంత శక్తి మీద, తమ సొంత డబ్బు మీద డిపెండ్ అవుతున్నారు. అందుకే కొంతకాలానికి వారికి తెలిసొచ్చే ఒక సత్యమైన విషయము ఏమిటి అనంటే, దేవుడు లేకుండా, దేవుని ఆశీర్వాదము లేకుండా, దేవుని క్రియ మన జీవితములో లేకుండా మన కష్టాలను మనం అధిగమించలేము, మన కష్టాలను మనం దాటలేము అనే ఒక సత్యాన్ని వారు గుర్తించగలుగుతారు. ఎప్పుడు అంటే చాలా సమయాన్ని లాస్ అయిపోయాక, తమ సొంత బలం, సొంత డబ్బు, సొంత మనుషులు అందరు చెయ్యొదిలేక, అన్ని ఖర్చు అయిపోయాక, చాలా సమయం లాస్ అయ్యాక అప్పుడు ఈ మాట వారికి గుర్తొస్తుంది. ఇప్పుడు వినరండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఎందుకో ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మీద మన చింతను, మన సమస్యను ప్రార్థన మూలముగా ఆయనకు సమర్పిస్తే, ఆయన మీద వేసినప్పుడు ఆయన తిరిగి ఏ విధంగా జవాబిస్తాడు అనంటే, అది ఒక అత్యున్నతమైనటువంటి పద్ధతిలో, సరైన టైంలో, అత్యుత్తమమైన ఒక పద్ధతిలో చూస్తూ ఉన్న నీకే ఒక ఆశ్చర్యం కలిగించేటట్లుగా దేవుడు ఆ కార్యాన్ని బయటికి తీసుకుని వస్తాడు. అంతవరకు నీ సమస్య ఒకవేళ కొన్ని వారాలు పట్టొచ్చు, కొన్ని దినాలు పట్టొచ్చు, అలాగే కొన్ని నెలలు పట్టొచ్చు. అంతవరకు నువ్వు ఓపికగా ఉన్నందున ఆ ఫలాన్ని నువ్వు భుజిస్తావు. అది అంత శ్రేష్టంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలస్యము అమృతమే కానీ విషము కాదు.
దేవుని చేతులకు మనం అప్పగించిన సమస్య నాటి నుండి నేటి వరకు కూడా అది ఆయన చేతుల్లో ఉంటుంది. ఆ సమస్య మూలముగా ఒకవేళ ఆలస్యం అయినా కానీ ఆ సమస్య మూలముగా నీకు నీ ఇంటి వారికి ఏ హాని కలగదు. ఎందుకంటే నువ్వు ఆధారపడింది భూమికి ఆకాశానికి పునాదులు వేసిన సర్వోన్నతుడు సర్వశక్తుడకు దేవుని మీద నువ్వు ఆధారపడి ఉన్నావు కనుక ఆ సమస్య నిన్ను అధిగమించదు. ఆ సమస్య ద్వారా నువ్వు ఏమాత్రం అవమాన పాలు, ఓటమి పాలు, ఏ సమస్య ఎదుర్కోవు. కనుక చాలా సమయం అవుతుందేమో అని కూడా కలవరపడద్దు. కొన్ని దినాల్లోనే దేవుడు నీ పట్ల వెంటనే నువ్వు విశ్వసించు, నీ విశ్వాసాన్ని బట్టి వెంటనే కార్యము చేసే దేవుడే యేసుక్రీస్తు. సమస్త సహాయానికి ఆయన ద్వారం ఒకటి ఉంటుందండి, పర్టికులర్ టైం ఒకటి ఉంటుంది. ఆయన తన ద్వారాన్ని తెరిచి తన ధనాగారములో నుండి తన కృపా కనికరము సమాధానముల ద్వారా మీ మన కార్యాలను ఆయన విజయోత్సవంగా మార్చునుగాక, మనలను నిలవబెట్టునుగాక. ఆయన ఇచ్చే కార్యం చాలా గౌరవ మర్యాదలతో కూడి ఉంటుందండి. నిజంగా ఆయన చేతుల మీదుగా ప్రతి సహాయాన్ని పొంది ఈ లోకములో మనమందరం విశ్వాస వీరులముగా ముందుకెళదాం. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ప్రతి స్థలములో ఘనపరచునుగాక. ఆమేన్.